మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ సంపూర్ణ మద్దతు లోకేష్ గారికి ఇస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఆయనకి భారీ మెజార్టీతో గెలిపించి మంగళగిరి తరపున అసెంబ్లీకి లోకేష్ బాబు గారిని భారీ మెజార్టీతో పంపించడానికి జనసేన పార్టీ ప్రథమ ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి హామీలు ఇవ్వగలుగుతారు?
మంగళగిరి నియోజకవర్గాన్నే రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి ఒక లోకేష్ బాబు గారు యువకుడు, ఆయన చాలా ఒక భవిష్యత్తుని నిలబెట్టేదానికి దానికి భద్రత అవన్నీ చేస్తూ ఉన్నారు. తప్పకుండా మంగళగిరి నియోజకవర్గం ప్రజలకి ఒక సుస్థిరమైన పాలన, ఒక మంచి ఐకానిక్గా మంగళగిరిని తీర్చిదిద్దామని చెప్పి మంగళగిరి ప్రజలకు మేము చెప్తా ఉన్నాం.
టీడీపీ మేనిఫెస్టో ఎలా ఉండబోతా ఉంది?
బాగుందండి, ఇంకా మెరుగులు దిద్దుతూ ఉన్నారు. రేపేలుండో తుది మేనిఫెస్టో కూడా వస్తూ ఉంది. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం, మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ఆ మేనిఫెస్టోతో ముడిపెట్టి ఉంటుంది.
టీడీపీ జనసేన వైసీపీకి పోటీ ఇవ్వలేక పొత్తుతో వెళ్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది రాష్ట్ర ప్రజల కోసం పెట్టుకున్న పొత్తండి. ఇప్పుడు ఒక రాక్షసుని సంహరించాలంటే దేవతలు ఎంతోమంది నడుం కడితే కానీ ఒక రాక్షసుని సంహరించాం ఆ రోజున. అంతేగాని ఇది వాళ్ళు ఊరక జంతువులతో, సింహాలతో, జంతువులతో పోల్చడం వాళ్ళు చేసే అంటే ఎదుర్కోలేక ఇలాంటివన్నీ చెప్తా ఉన్నారు. కానీ ఇది నిజాయితీ అయిన పోరాటం, నిస్వార్థంగా జరుగుతూ ఉంది. Janasena party, T D P party, Bharatiya Janata party ఒక రాక్షసుని సంహరించడం కోసం ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన ఒక అభివృద్ధిని నిర్వీర్యం చేసిన వ్యక్తిని అంటే ప్రజలు ఎవరు క్షమించరు. ఆ ప్రజల్ని ఏకతాటి మీద తీసుకురావడం కోసం పొత్తే కానీ ఇది వేరే విధంగా కాదు.
మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారి గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
రాష్ట్రంలోనే భారీ మెజారిటీ మంగళగిరి వస్తుందని మేము అనుకుంటున్నాం. తప్పకుండా బాగుంటుందని చెప్పి చెప్తా ఉన్నాం.
Thank you.
M P M P Chandrasekhar M P Chandrasekhar garu M P Chandrasekhar garu.
M P Chandrasekhar గారి గెలుపు ఎలా ఉండబోతా ఉంది? ఆయనకు మీ సపోర్ట్ ఎలా ఉండబోతుంది? జనసేన.
తప్పకుండా అండి, జనసేన పార్టీ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఎంపీ చంద్రశేఖర్ గారు కూడా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నాం. మొత్తం ఈ ఏడు కాన్స్టిట్యున్సీలు ఏదైతే ఉన్నాయో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా జనసేన గారిని బలోపేతం చేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పార్లమెంటుకి పంపించేదానికి ప్రధాన భాగం మేము వహిస్తాం జనసేన పార్టీ తరఫున.